డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని సిఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ముంబై జాతీయ రహదారికి ఇరువైపున ఉన్న ఆక్రమణలను తొలగిస్తున్న పనులను చైర్పర్సన్ సుప్రజ, కమిషనర్ బాలకృష్ణతో కలిసి ఆయన పరిశీలించి మాట్లాడారు. డ్రైనేజీలు ఆక్రమించడం వలన మురుగునీరు అక్కడికక్కడే పేరుకుపోవడంతో దోమల వ్యాప్తి చెంది అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. అటువంటి సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో డ్రైనేజీలను ఆక్రమించి నిర్మించిన శాశ్వత కట్టడాలను తొలగిస్తున్నామని చెప్పారు. ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా రాఘవరెడ్డి కాలనీ వద్ద నుండి కేఎం హాస్పిటల్ వరకు ఆక్రమణలను పూర్తి స్థాయిలో తొలగించేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఆక్రమణలతో పాటు కాలువలలో పూడికతీత పనులు జరగడంతో ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. పనులు పూర్తయిన తర్వాత వ్యాపారస్తులు మరలా కాలువలను ఆక్రమించి నిర్మాణాలు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వ్యాపారస్తులు, ప్రజలు తమకు సహకరించాలన్నారు.
బాంబే హైవే నేషనల్ హైవేకి సంబంధించి ఏదైతే బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో encroachment three point five kilometres మన టోల్ గేట్ దగ్గర నుంచి కేఎం హాస్పిటల్ వరకు రెండు పక్కల ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ డ్రైనేజ్ కూడా ఆక్యుపై చేసేసి ముందుకొచ్చి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా కొన్ని కట్టున్నారు. అట్లాగే టెంపరీగా షాపులు అయి పెట్టుకున్నారు. దానిలో భాగంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అట్లాగే చైర్పర్సన్ గారు, అట్లాగే కమిషనర్ గారు బాంబే హైవే మొత్తం ఎంక్రోచ్మెంట్స్ కూడా రిమూవ్ చేయాలని, అట్లాగే డ్రైనేజీకి సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలు కూడా అనారోగ్యం పాలవుతున్నారు. ముఖ్యంగా ఈ డ్రైనేజ్ ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోవటం ఉండటం, స్టాగ్నేషన్ ఉండటం వల్ల దోమలు బారిన పట్టడం, అట్లాగే అందరూ ప్రజలు కూడా అనారోగ్యంతో అనారోగ్యం బారిన పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారి సలహా సలహా మేరకు ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ తొలగించే పనిలో భాగంగా ఈరోజు పని స్టార్ట్ చేయడం జరిగింది. పని ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కేఎం హాస్పిటల్ మళ్ళీ ఆ పక్క నుంచి కూడా రెండు పక్కల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్స్ సంబంధించి డ్రైనేజీ క్లీన్ చేసి చేస్తున్నారో మళ్ళీ దానిపైన ఎటువంటి నిర్మాణాలు కానీ పర్మనెంట్ స్ట్రక్చర్ కానీ ఏమి చేయకూడదు, టెంపరీ కూడా పెట్టకూడదు. అట్లా ఏదైనా పెడితే మేము కమిషనర్ గారి దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.